ఊరు నుంచి కొమురవెల్లికి రావడానికి ఒక గంట సమయం పడుతుందండి. షార్ట్కట్లో వస్తాం కాబట్టి గంట టైం పడుతుంది. మేము ఇంట్లోకి వెళ్ళి అయితే 2:30కి అయితే బయలుదేరాము. మధ్య మధ్యలో అమ్మవార్ల దగ్గర కొబ్బరికాయలు కొట్టేసరికి అయితే లేట్ అయింది, ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. మేము నంగనూరు నల్లపోచమ్మ కాడ కొబ్బరికాయ కొట్టింది, దేవునికి మొక్కుకున్నది కూడా షార్ట్ వీడియో తీశాను. ఇక్కడ కొమురవెల్లికి 4 గంటలకైతే వచ్చి మేము ఎప్పుడూ ప్రతిసారి కొమురవెల్లికి వచ్చినా ఇక్కడైతే కంపల్సరీ అడుగుతామండి రూములు. రెగ్యులర్గా అయితే మేము ఇక్కడనే ఉంటాం కాబట్టి ఇక్కడికైతే వచ్చి అడిగేసరికి రూమ్ అయితే ఖాళీ ఉంది. ఎప్పుడు కూడా ఇదే రూమ్లో దిగుతామండి, మధ్యలో రూమే, ఇక్కడ పొయ్యిల దగ్గరనే దిగుతాము. ఎప్పుడు కూడా ఇదే రూమ్, ఈసారి కూడా ఇదే రూమ్ అయితే దొరికిందండి. సామాన్ అయితే తీసుకొచ్చి మేము సర్దుకున్న సామాన్ అయితే తీసుకొచ్చి రూమ్లో అయితే పెట్టుకున్నాము. పెట్టుకొని స్నానం గిట్లా అవన్నీ కార్యక్రమాలు అయితే కంప్లీట్ చేసుకొని బోనాలు అయితే వండడానికి అయితే ఇప్పుడైతే స్టవ్ తెచ్చుకున్నాము ఇంటికాడ నుంచి వెళ్ళి. ఎప్పుడు కూడా కట్టెల పొయ్యి మీదే వండేటోళ్ళము. కట్టెల పొయ్యి మీద వండితే ఏమవుతుందని అంటే ఆ బోలు తోమేసరికి అయితే లేట్ అవుతుంది, బోనాలు తోమేసరికి లేట్ అవుతుంది, టైం పడుతుంది. అందుకని మాకు చిన్నది గ్యాస్ మొద్దు ఉంది ఇంట్లో. మా ఆయన అయితే గ్యాస్ అయితే నింపించుకొచ్చిండు. నింపించుకొచ్చి ఈ కట్టెల పొయ్యి మీద కాకుండా ఇలా చిన్న గ్యాస్ మొద్దు మీద ఎసరైతే పెట్టాను. 2 బోనాలు, ఒక బోనం కాకుండా 2 బోనాలు అయితే వండుతాము. ఒక బోనంలో పసుపన్నము, ఇంకో బోనంలో బెల్లపన్నం అయితే వండుతాము. 2 బోనాలలో వండడానికి బియ్యం అయితే కడిగి పెట్టాను, తడిపి పెట్టుకుంటాను. ఎప్పుడు బోనాలు వండినా, ఇంట్లో బోనాలు వండినా, ఇక్కడ కొమురవెల్లికి వచ్చి ఇక్కడ బోనాలు వండినా తడిపి పెట్టుకుంటాను బియ్యము. 5 గ్లాసుల బియ్యం అయితే పోసుకోవాలి. అది చిన్న గ్లాసు కానీ పెద్ద గ్లాసు కానీ 5 గ్లాసులు అయితే కొలిచి అయితే పోసుకోవాలి. నేనైతే గ్లాసు తీసుకొచ్చుకున్నాను. ఈ వీడియో ముందు ఇంకొక వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ వీడియో చూస్తే ఈ వీడియో అయితే ఈజీగా అర్థమవుతుంది. గ్లాస్ తోటి 5 గ్లాసుల బియ్యం అయితే కొలుచుకున్నాను. ఒక ప్లేట్లో 2 గ్లాసులున్నర, ఇంకొక ప్లేట్లో 2 గ్లాసులున్నర, 5 గ్లాసులు అయితే తడిపి పెట్టుకున్నాను. మా అత్తమ్మ అయితే వంకాయలు, చిక్కుడుకాయ, గుమ్మడికాయ, కాకరకాయ, పచ్చిమిరపకాయ కూర అయితే వండాలి. అవన్నీ అయితే కట్ చేసిందండి. నేను వంకాయలు కోసేటప్పుడు అయితే అందులో ఉప్పు అయితే వేసాను వాటర్లో. అంతలోపు అయితే ఎసరైతే మసులుతుంది, తొందరనే వచ్చేసింది. బియ్యం తడిపి పెట్టుకున్న బియ్యం అయితే అందులో వేసుకున్నాను. వేసుకుని తొందరనే అయిపోయినాయండి బోనాలు. అన్నం ఉడికేటప్పుడే చిటికెడంత పసుపు వేయాలి, ఎక్కువ అయితే వేసుకోకూడదు. అన్నం బాగా పచ్చగా అవుతుంది కాబట్టి తినరు మా వాళ్ళు. అందుకని చిటికెడంత కొంచెం పసుపు అయితే వేసాను. అన్నం ఉడికేటప్పుడే వేస్తాను. వేసి పైన చిన్న బోనాల గంజులు 2 ఉంటాయి కదా, అందులో అయితే కొన్ని వాటర్ అయితే పెడతాను. ఎందుకనంటే మనం అన్నము వండేటప్పుడు మనకి ఎసరు తక్కువైనా కూడా పైన వాటర్ పెట్టుకుంటాం కదా, వాటర్ అయితే వేడి అవుతాయి కదా, ఆ వేడి వాటర్ అందులో పోసుకోవచ్చు. పసుపు అన్నం అయితే అయ్యింది, చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడైతే బెల్లం అన్నం అయితే వండుకుంటున్నాను. ఆ అన్నం కూడా ఉడికేసింది, బెల్లం వేసుకున్నాను. తర్వాత లాస్ట్లో అయితే పాలు పోసుకున్నాను. అన్నీ తెచ్చుకున్నానండి, ఏం మర్చిపోకుండా అన్నీ ప్రతి ఒక్కటి తెచ్చుకున్నాను. మీకు ముందు వీడియోలో చెప్పాను కదా, ఏమన్నా మర్చిపోతే మా ఆయన ఇంతసేపు ఉండి ఏం చేసావు అసలు, ఇది మర్చిపోయావు అది మర్చిపోయావు అంటాడు, కానీ తెస్తాడు. అన్నీ తెచ్చుకున్నా. ఒక గుమ్మడికాయనే ఒక 10 రూపాయలు పెట్టి ఒక వక్క అయితే తీసుకొచ్చిండు. గుమ్మడికాయ కట్ చేసి వంకాయలు, కాకరకాయ, చిక్కుడుకాయ, పచ్చిమిర్చి, పసుపు, ఉప్పు, నూనె అన్నీ కలిపి కూర అయితే వండుతాను. మల్లన్న బోనానికి మల్లన్న దేవునికి ఇలా కూర వండడం అంటే చాలా ఇష్టం. అన్నీ కలిపి పెట్టుకొని చిన్నగా సిమ్లో పెట్టుకొని స్టవ్ మీద అయితే పెట్టుకున్నానండి. ఇప్పుడైతే అన్ని బోనాలు అయ్యాయి. బెల్లపన్నం అయింది, పసుపన్నం అయింది, కూర కూడా అయింది. చారు అయితే 2 పచ్చిమిరపకాయలు బయట పొయ్యిలలో అగ్గి ఉన్నది, ఆ అగ్గిలలో అయితే 2 పచ్చిమిరపకాయలు అయితే కాల్చుకొచ్చుకున్నాను. కాల్చుకొచ్చుకొని చింతపండు నానేసి పిసికి చారు కూడా ఒక గిన్నెలో అయితే పోసుకున్నానండి. బోనాలు అయితే కంపల్సరీ కడుక్కోవాలి. మనం స్టవ్ మీద వండినా కడగాలి, మనం పొయ్యి మీద వండితే కొంచెం ఎక్కువగా గట్టిగా తోముతాం కదా. స్టవ్ మీద వండాను కాబట్టి కొన్ని ప్లేట్లో వాటర్ పోసుకొని కడిగేసాను. సారీ, తుడిచానన్నాను కదా, కడిగాను. పసుపు నూనె అయితే బోనాలకైతే పూయాలండి. మనం మల్లన్న బోనాలు కాబట్టి గీతలు వేస్తారు. మేము అది మాకు దీపావళి నోములు ఉన్నాయని చెప్పాను కదా, అప్పుడైతే పసుపును తెల్లవెండి పూతగంధం వేసి బొట్లు అయితే పెడతాను బోనాలకు. అప్పుడు దీపావళి నోములప్పుడు ఇంట్లో మల్లన్న బోనాలు చేసుకున్నా కూడా ఇలా పసుపు నూనె బోనాలకు పూసి పసుపు వేసి తెల్లవిండి వేసి కుంకుమ బొట్లు అయితే పెడతాను. ఇలా చిన్న బోనాలకు పెద్ద బోనాలకు అన్నిటికీ పెట్టుకున్నాను. పైన చిప్పలకు కూడా పసుపు నూనె పెట్టుకొని తెల్లవిండి కుంకుమ పసుపు 3 బొట్లు అయితే కంపల్సరీ పెట్టుకున్నానండి. పెట్టుకొని బంతి పూలు కట్టుకొని నూనె పోసుకొని దీపం పెట్టుకొని దేవుని దర్శనానికి అయితే వెళ్ళాము. మేమైతే నదరపట్నం వేస్తాం కాబట్టి నదరపట్నానికి బియ్యము, తెల్లపిండి, పచ్చ, కుడుక, కనుము, పోక, ఖర్జూర పండు, దారము, కంకణాల దారము, బియ్యము, తెల్లది క్లాత్ అయితే వాళ్ళు మనం పట్నం టికెట్ తీసుకుంటాం చూడండి. నదరపట్నం టికెట్ అయితే 250 రూపాయలు. అవన్నీ అయితే నేను వీడియో తీయలేకపోయానండి, అందుకనే ఈ వీడియోలోనే చెప్తున్నాను. 250 రూపాయలు పెట్టి నదరపట్నం టికెట్ తీసుకుంటే టికెటును వైట్ క్లాత్ అయితే ఇస్తారు. మిగతా అన్నీ మనం బియ్యము, ఒక బ్లౌజ్ పీసు, కుడుక, పసుపు, కుంకుమ, తెల్లవిండి, పచ్చ, ఇవన్నీ పోక, ఖర్జూర పండు, కంకణాలు పోసుకునే దారము, కొన్ని వాటర్ కూడా తీసుకోవాలి. ఆడైతే గౌరమ్మని చేసుకుంటాం కాబట్టి ఇవన్నీ అయితే తీసుకొని పోయామండి మేము. బయట వీడియో తీయలేదు కాబట్టి ఈ వీడియోలో చెప్తున్నాను. బోనాలను ఊదించుకొని ఈడ రూమ్లో దీపం వెలిగించుకొని వెళ్ళి దైవ దర్శనం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకొని నదరపట్నం అయితే వేసి స్వామివారిని దర్శనం చేసుకొని కొబ్బరికాయలు కొట్టుకొని వచ్చి అన్నం తినేసి జాతరకు అయితే చూడడానికి 11 గంటల దాకా పోయినామండి. 11 గంటల దాకా జాతర తిరిగి వచ్చి పడుకొని లేచి మళ్ళీ 4 గంటలకైతే అన్నీ సర్దుకొని కార్లో ఇక్కడికి వచ్చేసరికి కరెక్ట్ 5 అయిందండి. 5 గంటలకు మళ్ళీ యథావిధిగా మనకు రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడుతూనే ఉన్నాను కదా. అయితే చిలకపట్నం అంటారు. ఇలా పసుపు కుంకుమతోటి నేనైతే కొంచెం వాటర్ వేసి తుడుచుకొని పసుపు కుంకుమ తెల్లపిండి అన్నీ ఇట్లా బొట్లు పెట్టుకొని గీతలు గీసుకొని బోనాలు అయితే ఉట్టిగా కింద పెట్టకుండా చిన్న పేపర్ ప్లేట్లు ఉంటాయి చూడండి, పేపర్ ప్లేట్లలో అయితే పెట్టుకున్నాను బోనాలను. చిలకపట్నం అంటే ఇక్కడ బోనాల దగ్గర ఒగ్గోలు వచ్చి పట్నం వేస్తారు. చిలకపట్నం వేరే ఉంటుంది, నదరపట్నం వేరే ఉంటుంది, గంగరేణి చెట్టు కింద పట్నం వేరే ఉంటుంది. అంటే చిలకపట్నం అంటే ఇక్కడ మనం ఉన్న కాడ బోనాల దగ్గర వేసే పట్నాన్ని చిలకపట్నం అంటారు. మనము స్వామివారి దగ్గరికి వెళ్ళేటప్పుడు మెయిన్ దర్వాజా దాటేటప్పుడు గంగరేణి చెట్టు ఉంటుంది. ఆ చెట్టు కాడ అయితే వేసే పట్నాన్ని అయితే గంగరేణి చెట్టు పట్నం అంటారు. స్వామివారి ముందు ముఖము ముందు వేసేదాన్ని నదరపట్నం. నదరు అంటే చూపు, చూపు చూస్తాడు స్వామివారు, చూస్తాడు కాబట్టి నదరపట్నం అంటారు. స్వామివారి చూసే పట్నాన్ని నదరపట్నం అంటారు. మేము నదరపట్నం వేసుకుంటాము. 250 రూపాయల టికెట్, ఒక బ్లౌజ్ పీస్ ఇస్తారు. ఇక్కడ గంగరేణి చెట్టు కింద చూడండి ఎంతమంది, చాలామంది గంగరేణి చెట్టు కింద వేస్తారు పట్నాలు. ఎవరి ఆచారము ఎవరి వీలు అంటే వెనకటి నుంచి వస్తుంది చూడండి, అది వాళ్ళు ఎట్లా వెనకటి పెద్దలు ఎలా వేస్తారో అలా అయితే వేస్తారు. 10 రూపాయలు పెడితే బంతిపూల దండ వస్తుంది. ఆ పూల దండ అయితే ఇట్లా గంగరేణి చెట్టు మీదకి అయితే ఇసిరేస్తారు. చాలామంది ఇసిరేసారు చూసారా, మేము కూడా ఇసిరేసామండి. మాది కూడా చెట్టు మీద అయితే పడ్డది. అక్కడ గంగరేణి చెట్టు కాడ చూసి ఇక్కడ నదరపట్నం కాడికైతే వచ్చేసాం. వీళ్ళంతా నదరపట్నం వేసేవాళ్ళు. ఒగ్గోళ్ళు ఒక్కొక్కరికి 2, 3 ఒక్కొక్క ఫ్యామిలీలు కలిపి వేస్తారు. మేమైతే సింగిల్గా వెళ్ళాం కాబట్టి మాకైతే సింగిల్గా వేశారు. అది కూడా వీడియో తీసాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ అయితే అప్లోడ్ చేయడానికి ప్రయత్నిస్తాను. అది ఎలా తీసిందో నా కూతురు తీసింది ఆ వీడియో. మంచిగా ఉంటేనేమో అప్లోడ్ చేస్తాను, మంచిగా లేకపోతే
అప్లోడ్ చేయనండి. సాధ్యమైనంత వరకు అందులో పట్నం మేము ఎలా వేసుకున్నామో, మేము పట్నం కాడ కూర్చున్నది కూడా ఉంది ఆ వీడియోలో. సాధ్యమైనంత వరకు అప్లోడ్ చేయడానికే చూస్తాను. కోరేలు దేవుడు ఉన్నోళ్ళు ఇలా గజ్జలలాగులు వేసుకొని పైకి అయితే ఇలా జాలి వల అయితే వేసుకుంటారు. ఇలా నదరపట్నం వేసుకుంటారు చూడండి. ఆ పట్నంలో అయితే దేవుడు ఉన్నోళ్ళు పట్నం అయితే దొక్కుతారు. దేవుడు వచ్చేటప్పుడు అయితే నా కూతురు అయితే ఒక షార్ట్ వీడియో అయితే తీసింది, చూస్తాను. అది వెతికి దెబ్బన అప్లోడ్ చేసేది ఉంటే కూడా అప్లోడ్ చేస్తాను. దేవుణ్ణి దర్శనం చేసుకొని అయితే బయటకైతే వచ్చేసాము. నదరపట్నం వేశాక మా ఆయనకైతే తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇబ్బంది పడకుండా అయితే దేవుని దగ్గరికి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకొని వచ్చేసాము. చాలా టైం అయితే పట్టలేదు, లైన్ అయితే కట్టలేదు. నదరపట్నం వేసేసాక ఎవరికో ఫోన్ చేస్తే వాళ్ళైతే తీసుకుపోయి దేవుని దగ్గర దర్శనం చేసుకొని తీసుకొని అయితే బయటికి అయితే తీసుకొచ్చారండి. లడ్డూల దగ్గరికి వెళ్ళి లడ్డూలు తీసుకొని అక్కడ ప్రసాదంగా తీసుకొని డైరెక్ట్ రూమ్కి అయితే వచ్చేసాము. వచ్చి ఫస్ట్ అయితే ఒక్క పొద్దు ఇడవాలి కదా, పొద్దుటి నుంచి ఫాస్టింగ్ ఉన్నానండి, అసలు ఏం తినలేదు. నిజం చెప్పాలంటే నా పానం అయితే అంత అటు ఇటు అవుతుంది. కొంచెము వాటరు చల్ల కలుపుకొని తాగాను స్నానం చేయక ముందుకు, బోనాలు వండక ముందుకు. బోనాలు వండేసాక అయితే ఇంకా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా దేవునికి దర్శనం చేసుకొని వచ్చేసాక బోనాలల్లో అన్నము, పసుపన్నము, బెల్లపన్నము తీసి వండిన కూర, చారు, పెరుగు అన్నీ వేసి నీళ్ళు అయితే ఆరగించి కొబ్బరికాయ కొట్టి నైవేద్యంగా పెట్టి అప్పుడు అయితే అందరం అన్నాలు తిన్నామండి. అన్నం తినేసాక ఆల్మోస్ట్ అంతా అయిపోయిందండి. చారు అయిపోయింది, కూర అయిపోయింది, పసుపన్నం కూడా అయిపోయింది. కొంచెం కొంచెం చిన్న నిమ్మకాయ సైజ్ అంతా కొంచెం కొంచెం అన్నీ ఉంచాను. ఒక బెల్లపన్నం మాత్రం ఉంది. ఇవాళ పొద్దున ఆ బెల్లపన్నం అయితే తీసి పొద్దున కూడా తినేసామండి. మేము సాయంత్రం వండేసాం కదా, పొద్దున వరకు అయితే ఏం ఖరాబ్ కాలేదు. బెల్లపన్నం ఉంది కదా, అన్నం కూడా తినేసాము. బోనాలు అయితే తోమి దేవుని రూమ్లో అయితే పెట్టేశాను. మళ్ళా 3 ఏళ్ళకు ఒక సంవత్సరం తప్పించి ఒక సంవత్సరం అయితే వెళ్తామండి కొమురవెల్లికి. మాకు కావాల్సినంత తీసుకున్నాము, ఆల్మోస్ట్ అంతా కంప్లీట్ చేసాము. కంప్లీట్ చేయకపోతే ఆవు కన్నా పశువులకైనా పెట్టాలి, లేకపోతే ఎవరు తొక్కని ప్రదేశంలో అయినా పెట్టాలి, ఎవరికైనా అయితే పెట్టకూడదు అని అంటారు. ఇష్టం, వేస్ట్ ఖరాబ్ చేసే కంటే పెట్టింది నయమని నా ఒపీనియన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. వీడియో తీసి ఎడిటింగ్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి చాలా టైం పట్టిందండి. కష్టానికి తగ్గ ప్రతిఫలం అయితే ఉండాలి కదా. ఆ కొమురవెల్లి మల్లన్న ఆశీస్సులు కూడా అందరికీ ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ నుంచి కోరుకునేది ఒక లైక్ మాత్రమే. చాలా కష్టపడి ఎడిటింగ్ చేశానండి. స్వామివారికి పునర్దర్శన ప్రాప్తిరస్తు అని స్వామివారిని కోరుకొని పొద్దున 4 గంటలకైతే వచ్చేసాము.